శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం 27వ రోజు 27వ అధ్యాయం. వశిష్ఠ మహర్షి గారు చెబుతున్నారు, దిలీప మహారాజు గారు వింటున్నారు. సులక్షణుడు అనేటువంటి మహారాజు గారికి 100 మంది భార్యలు. చివరగా ఉన్నటువంటి భార్య మామిడి పండు తిన్నంత మాత్రమనే పక్కన ఉన్నటువంటి తోటి సవతులు ఇబ్బంది పెట్టారు. పిచ్చి వచ్చేటట్టుగా మందుని కూడా ఏర్పాటు చేశారు. ఆమె తెలియక గర్భం ధరించింది. ఆ అన్నంలో మందు పెట్టినంత మాత్రమునే రాజ్యంలోంచి బయటకు వచ్చి అరణ్యానికి వెళ్ళటం, అక్కడ తన యొక్క పిల్లవాడిని రక్షించటానికి పులికి ఆహారంగా అయింది. పిల్లవాడు అరణ్యంలో ఉన్నాడు. పక్షులన్నీ కూడా పిల్లవాడిని పెంచినాయి. 3 సంవత్సరాలు వచ్చింది. రాజుగారు అరణ్యానికి వెళ్ళారు. ఈ పిల్లవాడు నా పిల్లవాడే అనుకున్నాడు. ఇంటికి తీసుకువచ్చారు. మాకు పిల్లలు లేరు కాబట్టి పిల్లవాడు యువరాజు అవుతాడేమో అన్న ఉద్దేశంతో పెద్ద భార్య మరలా అరణ్యంలోకి పంపించేసింది. ఎంత విధి విచిత్రమో చూడండి. పాపం పిల్లవాడు పుట్టిన మాత్రమునే వెంటనే తల్లి చనిపోయిందా? 3 సంవత్సరాల పాటు అరణ్యాలలో చెట్లు పుట్ల వెంబడ తిరుగుతూ ఉన్నాడా? పోనీ బాగుందిలే, ఇంటికి వచ్చాడు, తండ్రి యొక్క అధీనంలో ఉన్నాడు అంటే సవితి తల్లులు ఈ విధంగా చేశారా? అదే కాలము అంటారు. కాలం ఎవరి వల్ల ఎవరు ఏమిటి అనేది ఎప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటిది చెప్పలేం. భక్త ధ్రువుడు చూడండి, సొంత తల్లి చెప్పిన మాట విన్నాడు. నాయనా, నా యొక్క సవితి ఈ విధంగా చెప్పింది కాబట్టి, మీ యొక్క పెద్దమ్మ ఇలా చెప్పింది కాబట్టి నీవు అరణ్యానికి వెళ్ళు, భగవంతుని గురించి తపస్సు చేయండి. అలాగా ఏ దిక్కు లేని వాడికి భగవంతుడే దిక్కు కాబట్టి మరలా ఆ పిల్లవాడు నిద్ర లేవంగానే అరణ్యంలో ఉన్నాడు. 12 సంవత్సరాలు వచ్చేంత వరకు భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ పక్షులు జంతువుల యొక్క సహవాసంతో పెరిగి పెద్దవాడవుతూ ఉన్నాడు. ఈ జీవితం ఇంతేనా, నాది అన్నది ఏమీ లేదా అన్నది ఆ పిల్లవాడికి ఊహ వచ్చింది. ఏ దిక్కు లేకపోతే భగవంతుడే కాబట్టి భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎంత చిత్రమో చూడండి. హరినాపి హరేనాపి బ్రహ్మనాపి సురైరపి లలాట లిఖితం, నుదట మీద రాసినది ఎవ్వరూ కూడా చెరపలేరు. అందుకనే మహాభారతంలో భాగవతంలో అయిన భీష్ముల వారు చెబుతారు, రాజట ధర్మరాజుండు సురరాజసుతుండట ధన్వి శాస్త్రవోద్వేజకమైన గాండీవము విల్లట సారథి సర్వభద్ర సంయోజకుడై చక్రియట ఉగ్ర గదాధరుండైన భీముడు యాజి అయ్యాజితోడు వచ్చునట ఆపద కలుగుద ఏమి చోద్యమో.
ధర్మరాజు గారు నాయకుడా? 10,000 ఏనుగులు బలం కలిగినటువంటి భీమసేనుడా? దేవదత్తమైన గాండీవం అర్జునుడికి ఉన్నదా? కానీ శ్రీకృష్ణస్వామి వారు అరణ్యవాసాలు, శ్రీకృష్ణస్వామి వారు పక్కన ఉన్నా సరే అరణ్యవాసాలు అజ్ఞాతవాసాలు చేయలేదా? అదే కాలము అంటారు. మన వాళ్ళందరూ కూడా ఉపయోగపడతారు అనుకుంటే ఎప్పుడు ఉపయోగపడరో విషయం తెలుస్తుంది. అప్పటి నుంచైనా సరే వారితో ఎలా ఉండాలి ఏమిటి, ఇటువంటి కథలు మనం చదివిన మాత్రమునే తెలుస్తూ ఉంటుంది. ఈ పిల్లవాడు 12 సంవత్సరాల పాటు పెరిగి పెద్దవాడు అయ్యాడు, అరణ్యంలో ఉన్నాడు. భగవంతుణ్ణి కృష్ణ ముకుంద మురారి అంటూ ప్రార్థన చేశాడు. ఆకాశవాణి చెప్పిన మాత్రమే భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉన్నాడు. కొంతకాలానికి ఋషులందరూ కూడా ఆ పిల్లవాడిని తెలుసుకొని పిల్లవాడిని తీసుకొని రాజుగారి దగ్గరికి వెళ్ళారు. అంతకు ముందుగానే రాజుగారు కొన్ని సంవత్సరాల నుంచి బెంగ వలన పిల్లవాడు దూరం అయ్యాడు అనేటువంటి ఉద్దేశంతో భార్యలను ఏ మాట అనలేక, ఒకవేళ ఏదైనా పరుషంగా మాట్లాడితే భోజనం పెట్టరేమో అని చాలా బాధాతప్త హృదయంతో అడకత్తరలో పోకచెక్కలాగా నలిగిపోతూ ఉన్నాడు. భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఋషులందరూ కూడా ఆ పిల్లవాడిని తీసుకువచ్చి, మహారాజా నీ పిల్లవాడయ్యా అని చెప్పారు. చాలా ఆనంద పొందాడు. తర్వాత తేజోవంతమైనటువంటి శరీరం వచ్చింది. ఆ పిల్లవాడికి సుధర్ముడు అనేటువంటి నామాన్ని పెట్టారు. భగవంతుడి యొక్క అనుగ్రహంతో రాజ్యాన్ని ధర్మంగా పరిపాలిస్తాడు అని చెప్పారు. ఆ విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో సుధర్ముడు రాజ్య పరిపాలన అద్భుతంగా చేశారు. సకాలంలో వర్షాలు, పాడి పంటలతో అభివృద్ధి కలిగింది. ఇక్కడ విషయం ఏమిటి అంటే, మాఘమాసం చేయలేదు కాబట్టి స్నానము, మాఘమాసం నదీ స్నానం చేయలేదు కాబట్టి ఈ పిల్లవాడు కూడా ఇటువంటి దుర్భరమైన కష్టాలు అనుభవించాడు. ఎప్పుడైతే అరణ్యంలో భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొంది మాఘమాసం నెల రోజుల పాటు దీక్ష చేసి భగవన్ నామస్మరణ జపం చేయగానే తన యొక్క రాజ్యము తండ్రి దగ్గరికి వెళ్ళటం కూడా కుదిరింది. కాబట్టి మనలో ఉన్న సంకల్ప శుద్ధి ఉంటే సంకల్ప సిద్ధి కలుగుతుంది అని మాఘమాసం, నదీ స్నానం, శ్రీహరి యొక్క నామ జప హోమాలు, అభిషేకాలు ఎంత విషయమో విశేషమో అని ఈ యొక్క 27వ అధ్యాయం ద్వారా మనకి తెలిసింది. స్వస్తి.